నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. దాదాపు కొన్ని రోజుల నుంచి చూస్తూనే ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినా కానీ జగన్మోహన్ రెడ్డి యొక్క బలము, జగన్మోహన్ రెడ్డి యొక్క ఇమేజ్ అనేది వాళ్ళకి ఇప్పుడు తెలుస్తూ ఉంది. ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని దూరం చేసుకుందో ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి యొక్క కాళ్ళ దగ్గరికి కాంగ్రెస్ పార్టీ వస్తున్నట్లు కూడా తెలుస్తోంది. మొన్నేమో చూసాం మనం, ఇక rahul gandhi అదేవిధంగా పెద్ద పెద్ద నేతలు కూడా ఇక్కడ వైసీపీ నేతలతో చర్చలతో చర్చోప చర్చలు జరుపుతున్నారు, ఖచ్చితంగా ఇండియా ఎన్డీఏ కూటమిలోకి రావాలని, ఇండియా కూటమిలోకి రావాలని. ఇక్కడ modi కూడా వదిలే ప్రసక్తి లేదు, ఎందుకంటే రాజ్యసభ సభ్యుల యొక్క పదకొండు ఉంది. సో అదే ఇప్పుడు కీలకంగా మారింది. సో దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నామని ఇక్కడ బీజేపీకి రాజ్యసభలో కూడా బలం తగ్గిందని చెప్పవచ్చు. దాదాపు ఇక నూట ఒకటికి కూడా ఆ యొక్క బలం అనేది, సంఖ్య అనేది పడిపోయినట్లు కూడా తెలుస్తోంది. రాజ్యసభలో నలుగురు బీజేపీ నామినేటెడ్ సభ్యుల పదవికాలం పూర్తి కావడంతోనే ఆ సంఖ్య నూట ఒకటికి చేరింది. ఇక మరోవైపు బీజేపీ బలం ఎనభై నాలుగుకి తగ్గింది. ఇక అదేవిధంగా పక్కన చూసుకున్నట్లయితే ఇక ఇండియా కూటమికి కూడా ఎనభై ఏడుగా ఉంది బలం. ఇప్పుడు ప్రస్తుతం రాజ్యసభలో సభ్యుల సంఖ్య రెండు వందల ఇరవై ఐదు మందిగా ఉంది. ఇక ఈ క్రమంలోనే ఏమైనా కానీ మనం మనం అనుకున్నట్లుగా బిల్లులు కావాలి, బిల్లులు ఆమోదం పొలప తెలపాలి అంటే ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క సపోర్ట్ అనేది కావాలి. ఎప్పుడైతే స్పీకర్ ఎన్నిక జరిగిందో మొన్న జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పారు, ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి కూడా మేము అండగా ఉంటాము, ఎప్పుడైనా కానీ మీరు హెల్ప్ అడిగితే మేము చేస్తామంటూ కూడా ఏవైతే ఇక్కడ జగన్ చెప్పారో ఖచ్చితంగా modi కూడా ఓకే అన్నారు. సో ఆ స్పీకర్ ఎన్నిక కూడా ఒక కీలకంగా మారింది. సో అదేవిధంగా ఇప్పుడు నుంచి ఎప్పుడైతే జ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని యూసీసీ ఇలాంటి ఏవైతే బిల్లులు ప్రవేశపెట్టాలి అనుకుంటుందో దానికి బలం అనేది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడు రాజ్యసభలో ఉన్న ఆ పదకొండు మంది ఒక ఈ వైసీపీ పదకొండు మంది రాజ్యసభ సభ్యులు అనేవాళ్ళు చాలా కీలకంగా మారారు. ఆల్రెడీ కూడా చాలా తక్కువ మెజార్టీతో బీజేపీ ఈసారి అధికారంలోకి వచ్చింది. సో ఇక వైసీపీకి ఉన్న పదకొండు మంది, అన్నా డిఎంకేకు ఉన్న నలుగురు మద్దతు అనేది కీలకంగా మారింది. ఓ పక్క చూసుకున్నట్లయితే ఇక ఒరిస్సాలో ఉన్న నవీన్ పట్నాయక్ కూడా ఈసారి బీజేపీకి సపోర్ట్ చేయనట్లు కూడా తెలుస్తోంది. సో ఎందుకంటే ఎట్టకేలకి ఇరవై నాలుగు సంవత్సరాలుగా సీఎంగా పనిచేసిన వ్యక్తిని ఖచ్చితంగా దించేస్తారనే కోపంతోనే నవీన్ పట్నాయక్ కూడా ఇప్పుడు తన తన రాజ్యసభ సభ్యుల్ని బీజేపీకే కాకుండా ఇండియా కూటమికి కూడా ఇచ్చే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ఎన్డీఏ కూటమిని కూడా ఇరుకులు పరుగులు పెట్టించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. సో అదేవిధంగా అంటే నవీన్ పట్నాయక్ ఇవ్వకపోతే ఇప్పుడు కీలకంగా మారేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి యొక్క పదకొండు మంది సభ్యులు. సో జగన్మోహన్ రెడ్డి పదకొండు మంది సభ్యులు, అక్కడ అన్నా డిఎంకేలో ఉన్న నలుగురు, ఈ యొక్క పదిహేను మంది చాలా ఇంపార్టెంట్. ఎట్టి పరిస్థితుల్లో కేంద్రం కూడా వీళ్ళని వదులుకునే పనిలో అయితే ఖచ్చితంగా లేదు. ఎన్ని ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వెంట ఎన్డీఏ కూటమి ఉంటుంది, ఇండియా కూటమి ఉంటుంది అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. సో చూద్దాం మరిక ఇండియా కూటమికి ఇప్పుడు ఖచ్చితంగా అవసరం పడుతుందా, ఎన్డీఏ కూటమికి రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి అవసరం అనేది పడుతుందా అనేది కూడా మరికొన్ని మరికొన్ని రోజులైతే మనం వేచి చూడాలి. అదేవిధంగా ఎలాంటి బిల్లులు పెడతారో దానికి అనుగుణంగానే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళకి సానుకూలంగా ఉంటారా, ప్రతికూలంగా ఉంటారా, బిల్లును బట్టి అనేది కూడా తెలుస్తోంది. చూద్దాం మరి ఏవైతే ఉందో. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. స్టే విత్ అస్.